Start sir. Hi అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela24 cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి బెలెనో. నేను ముందు వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ముందు వెహికల్ చూడండి. పాస్. డిఎల్ నెంబర్ అన్న DL 10 5377. మీకు నెంబర్ కనిపిస్తుంది. ఎవరికైనా కావాలితే షోరూమ్ ట్రాక్ తీయించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి సైడ్ బంపర్కి టచింగ్ చేయించుకోవాలి. Company after market alloy wheels వేయించుకున్నారు సార్, కంపెనీ ఎలో వీల్ తీయించేసి. ఓకేనా? వాషింగ్ లేదు, వాషింగ్ చేస్తే బండి బాగుంటుంది. దీనికి ఆటోమేటిక్ ఫోల్డింగ్ మిర్రర్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు. ఇదేమో మిర్రర్ అడ్జస్టబుల్స్. ఇది వచ్చేసి push button start, top model, steering controls. దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. సీట్స్ వచ్చేసి 80% సీట్స్ ఉన్నాయి. ఇది బ్యాక్ బంపర్కి చిన్న టచింగ్ చేయించుకోవాలి. ఎంఆర్ఎఫ్ టైర్, అన్యూజ్డ్ అన్న స్టెప్ని చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి రస్టింగ్ అనేది లేదు. బాడీ పరంగా అక్కడక్కడ టచింగ్స్ ఉన్నాయి. అండర్ బాడీ పరంగా అయితే అక్కడక్కడ టచింగ్స్ ఉన్నాయన్న, చేయించుకోవాలి. ఒకసారి రబ్బింగ్ పాలిష్ చేయించుకుంటే సరిపోతుంది ఫుల్గా బండి. డ్రై క్లీన్ ఒకటి, రబ్బింగ్ పాలిష్ ఒకటి. ఇంజిన్ చూసుకోవచ్చు అన్న, కొంచెం డస్ట్ ఉంటుంది అంతే, కానీ ఇంజిన్ అయితే సీల్డ్ ఇంజిన్. ఇది రైట్ సైడ్ వచ్చేసి యాప్రాను, కంపెనీ నుంచి వచ్చేసిన సీలు మీకు చూసుకోవచ్చు. ఓకే, పట్టి ఈ పేస్టింగ్ వన్స్ యాక్సిడెంట్ అయితే కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగ్ రాదన్న. ఇది left side battery, Amaron battery వారంటీలో ఉంది, రీసెంట్గానే ఇచ్చారు. కొంచెం డస్ట్ ఉంది కానీ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ అనేది లేదు వెహికల్. ఇప్పుడు బండి స్టార్ట్ చేసి చూపిస్తున్నాను.
ఆయిల్ గేజ్లోంచి మనకి ఎటువంటి స్మోక్ కానీ బ్యాక్ కంప్రెషన్ కానీ ఏమీ లేదు. బయట బయట బయట. ఓకే, బ్యాక్ కంప్రెషన్ కానీ స్మోక్ కానీ ఏమీ లేదు. ఇంజిన్ ఒకసారి ఆఫ్ చేస్తున్నాను, మళ్ళీ ఆన్ చేస్తాను చూడండి. ఇంజిన్ ఆఫ్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, చూసుకోవచ్చు మనకి ఎటువంటి ఆయిల్, బండి హీట్లోనే ఉంది. ఎందుకంటే నేను ఆల్రెడీ 5 కిలోమీటర్స్ దీన్ని డ్రైవ్ చేసుకొచ్చాను ఇక్కడికి. సో డస్ట్ ఉంటుంది కానీ ఎందుకంటే ఓనర్ వెహికల్ కాబట్టి. Sealed engine, top model Baleno. Start. Okay okay అన్న, మీకు వెహికల్ అయితే డీటెయిల్స్ చెప్తున్నాను చూడండి. 2016 second owner vehicle, 2 keys available ఉన్నాయి, సెన్సార్ కీస్, ఎందుకంటే ఇది push button start. Baleno, Maruti Baleno push button top model. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఆటోమేటిక్ మిర్రర్ అడ్జస్టబుల్స్ వస్తాయి, మిర్రర్ ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు లోపల నుంచి. దీనికి 2 సెన్సార్ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో లేదన్న, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయింది. మనకి bumper, front bumper, back bumper touch చేయించుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఒరిజినల్ పెయింట్ సార్ ఇంకా వర్క్ చేయించలేదు, మనం చేయించుకోవాల్సి వస్తుంది. ఒకసారి బండి రబ్బింగ్ పాలిష్ పెట్టుకుని బాడీ మొత్తం డ్రై క్లీన్ చేయించుకుంటే చాలా బాగుందన్న. ఇంజిన్ వచ్చే సీల్డ్ ఇంజిన్, డైరెక్ట్ పార్టీ బండి కాబట్టి ఇలా కొంచెం డస్ట్ ఉంటుంది అంతే. పార్టీ వెహికల్స్ అయినా సరే డస్ట్ ఉంటాయి, కానీ ఇంజిన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, బండి పర్ఫెక్ట్గా ఉంటుంది. చిన్న చిన్న మైనర్ అనేది సెకండ్ హ్యాండ్ కామన్. ఈ బండి ప్రైస్ వచ్చేసి 3,55,000 చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఫిక్స్ ప్రైజే, ఎక్కువ బార్గెనింగ్ లేదు. ఈ వెహికల్కి ఢిల్లీలో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మరోసారి చెప్తున్నాను, బండి ఢిల్లీలో ఉంది, నేను ఢిల్లీలో ఉన్నాను. 3,55,000 చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఫిక్స్ ప్రైస్ అన్న, ఎక్కువ ఆన్ టేబుల్ ఏదన్నా స్లైట్లీ బార్గెనింగ్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, కాల్ చేయండి. పుష్ బటన్ టాప్ మోడల్, దీనికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ ఇస్తాను నేను. బండి కూడా time to time regular company servicing అయింది, ఇంజిన్ సీల్డ్ ఇంజిన్. ఓకేనా, బాయ్.